శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 97వ సర్గ. భరతుని ఎడ కుపితుడై ఉన్న లక్ష్మణుని శ్రీరాముడు చల్లబరచుట. భరతుని విషయమున సుమిత్రాసుతుడైన లక్ష్మణుడు కోపముతో ఊగిపోవచ్చునుట గమనించి శ్రీరాముడు అతనిని శాంతపరచుచో ఇట్లు పలికెను. నాయనా, మహాధనుర్ధారియు మిగుల ప్రాజ్ఞుడైన భరతుడు స్వయముగా ఇటు వచ్చుచున్నప్పుడు మనకు ధనుర్బాణములతో గాని డాలుతో గాని ఖడ్గముతో గాని పని ఏమి? ఓ లక్ష్మణ, మన తండ్రిని సత్యసంధుని గావించుటకై ఆయన మాటను నిలుపుటకై నేను మాట ఇచ్చి ఉంటిని. ఇప్పుడు మన కడకు వచ్చిన భరతుని చంపినచో మనకు అపవాదమే మిగులును. అట్టి రాజ్యంతో మనకేమి పని? ఓ లక్ష్మణ, బంధువులు గాని మిత్రులు గాని నశించుట వలన లభించే ద్రవ్యము, సంపద, రాజ్యము మొదలగునవి విషపూరితములైన భక్ష్యములతో సమానము. అట్టి దానిని నేను ఎన్నడూనూ స్వీకరింపను. ఓ లక్ష్మణ, ధర్మార్థ కామములను గాని కడకు ఈ రాజ్యమును గాని మీ అందరి నిమిత్తముగానే కోరుచున్నాను. ఈ మాటను నేను నీ ముందు శపథము చేసి చెప్పుచున్నాను. నేను సోదరుల కొరకే ధనమును సంపాదింతును. ఈ రాజ్యమునైనను వారి సుఖార్థమే కోరుచున్నాను. నా ఆయుధముల మీద ఒట్టు పెట్టుకుని చెప్పుచున్నాను. ఓ సౌమ్యుడా, నేను కోరుకున్నచో సముద్రముల వరకును వ్యాపించి ఉన్న ఈ సమస్త భూమండలము నాకు దుర్లభము కాదు. ఈ భూమండలం అంతైను నా చేతిలోనే ఉన్నట్టు తలంపము. కానీ అధర్మముగా ఇంద్రపదవి వచ్చినను దానికి నేను ఇష్టపడను. ఓ మానవ, భరతునకును నీకును శత్రుఘ్నుకును లేని సుఖము నాకు మాత్రము ఎందులకు? అది కాల్పమా? ఓ నరశ్రేష్ఠ వీర, భరతుని సోదర ప్రేమ నిరుపమానమైనది. అతడు నాకు ప్రాణముల కంటేనూ ఎక్కువ ప్రీతిపాత్రుడు. నేను జటావల్కములను ధరించి జానకి తోడను నీ తోడను గూడి వనములకు వచ్చిన సంగతి అతనికి తన మేనమామ ఇంటి నుండి అయోధ్యకు చేరినప్పుడు తెలిసి ఉండవచ్చును. అప్పుడు అతడు నా పైగల ప్రేమాతిరేకముచే పట్టరాని శోకముతో మిగులు దుఃఖితుడై ఉండవచ్చును. వంశమర్యాదను అనుసరించి నన్ను చూచుటకే అతడు ఇచ్చటికి వచ్చుచుండవచ్చును. అతని రాకకు మరి ఒక కారణము ఉండదు అని నేను తలంతును. ఇది నా పరమ విశ్వాసము. శుభలక్షణ సంపన్నుడైన భరతుడు క్రుద్ధుడై తన తల్లి అయిన కైకేయితో పరుషములైన అప్రియవచనములను పలికి ఉండవచ్చును. పిమ్మట తండ్రిని ప్రసన్నను చేసుకుని రాజ్యమును నాకు అప్పగించుటకై ఇచ్చటికి వచ్చుచున్నాడేమో. భరతుడు ఈ సమయమున మనలను చూచుటకై ఇచ్చటికి వచ్చుట ఎంతయు సముచితము. మనకు అపకారము చేయవలెనని అతడు మనస్సులో సైతము అనుకొనడు. ఓ లక్ష్మణ, భరతుడు ఇదివరలో నీకు ఎప్పుడైనను ఎన్నడైనను అపకారము చేసి ఉన్నాడా? లేక అతని కారణముగా నీకు ఎప్పుడైనను భయము కలిగి ఉన్నదా? నీవు ఇప్పుడు భరతుని శంకించుటకు గల కారణమేమి? భరతుడు ఇక్కడికి వచ్చినప్పుడు నీవు అతనితో పరుషముగా గాని అప్రియముగా గాని పలుకరాదు.
అట్లు పలికినచో ఆ మాటలను నీవు నన్ను గూర్చి పలికినట్లే భావింతును. ఓ సౌమిత్రి, ఎట్టి ఆపదలు వచ్చి పడినను పుత్రులు తండ్రిని ఎట్లు చంపగలరు? అట్లే ఒక సోదరుడు ప్రాణతుల్యుడైన తన సోదరుని ఎట్లు చంపును? రాజ్యమునకు ఆశపడి నీవు ఇట్టి కఠోర వచనములను పలుకుచున్నచో ఆ రాజ్యమును నీకే ఇమ్మమని భరతునితో నుడివెదను లెమ్ము. రాజ్యమును ఇతనికే ఇమ్ము అని నేను అన్నంత మాత్రమే వెంటనే భరతుడు సరే అనుచో నా మాటలను పాటించి తీరును. ధర్మపారాయణుడైన శ్రీరాముడు ఇట్లు పలుకగా స్వార్థరహితుడైన లక్ష్మణుడు అన్నహితమనే కోరిడువాడు గనుక వెంటనే సిగ్గుతో తలవంచుకొనెను. అతని అవయవములన్నీయును ముడుచుకుని ఉండెను. శ్రీరాముని మాటలను విని మిగుల సిగ్గుపడిన లక్ష్మణుడు రామునితో, అన్నా, నిన్ను చూచుటకే మన తండ్రియగు దశరథుడే స్వయముగా వచ్చుచున్నట్టు తలంతును అని నుడివెను. సిగ్గుతో తలవంచుకుని ఉన్న లక్ష్మణుని చూసి శ్రీరాముడు ఇట్లు నుడివెను. లక్ష్మణ, మహాబాహువైన ఈ భరతుడు మనలను చూడగోరియే ఇచ్చటికి వచ్చుచున్నట్లు నేను తలంతును. లేదా మనము సుఖములలో పుట్టి పెరిగిన వారము, ఈ వనవాస క్లేశములకు తట్టుకొన జాలము అని తలచి మిక్కిలి సుగుణ సంపన్నుడైన మన తండ్రి దశరథ మహారాజు మనలను తప్పక ఇంటికి తీసుకుని వెళ్ళుటకై ఇచ్చటికి వచ్చుచున్నట్లు భావింతును. కనీసము మిగుల సుకుమారియగు సీతాదేవినైనను అతడు తీసుకుని వెళ్ళవచ్చును. ఓ వీరా, ఇదిగో చూడము, మేలుజాతికి చెందిన రెండు ఉత్తమాశ్వములు మనకు కనబడుచున్నవి. అవి చూడముచ్చటగానున్నవి, వాయువేగముతో పరిగెత్తగలవి. ఆ సేనకు ముందు భాగమున శత్రుంజయము అని ఒక మహాగజము నడిచి వచ్చుచున్నది. అది అత్యున్నతమై బలిష్టమై ఉన్నది. గజ పరిపాలనా దక్షుడైన మన తండ్రి దీనికి స్వామి. ఓ మహాబాహు లక్ష్మణ, తండ్రి గారి శ్వేతఛత్రము మాత్రము కనబడుటలేదు. అది లోకోత్తరమైనది, దివ్యమైనది. కనుక ఈ విషయమున నాకు ఒక సందేహము కలుగుచున్నది. ఓ లక్ష్మణ, నా మాట విని నీవు చెట్టుపై నుండి కిందికి దిగుము అని ధర్మాత్ముడైన శ్రీరాముడు పలికెను. సమరయోధుడైన లక్ష్మణుడు ఆ మద్ది చెట్టు నుండి కిందికి దిగి దోసిలొగ్గిన వాడై శ్రీరాముని పక్కన నిలబడెను. అంతటా భరతుడు మన వలన శ్రీరాముని ఆశ్రమమునకు ఎట్టి ఇబ్బంది కలగకూడదు అని సైనికులను ఆజ్ఞాపించెను. ఆయన ఆదేశానుసారము వారు ఆ పర్వతము చుట్టూను నివాసము ఏర్పరచుకొనిరి. గజాశ్వరథ బలములతో కూడిన భరతుని సైన్యము ఆ పర్వతము చుట్టూను 1.5 యోజనముల దూరము వ్యాపించి ఉండెను. నీతిజ్ఞుడు ధర్మనిరతుడు అయిన భరతుడు శ్రీరాముని అనుగ్రహమును పొందుటకై వినమ్రుడై విచ్చేసెను. ఆయన వెంట వచ్చిన సేనయు చిత్రకూట పరిసరములలో క్రమశిక్షణతో విలసిల్లెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి అయోధ్యాకాండనందు 97వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అయోధ్యకాండ 98వ సర్గ. భరతుడు శ్రీరాముని దర్శనమునకై ఆరాటపడుట, ఆ మహాత్ముని ఆశ్రమము కనబడినంతనే ఆనందించుట.
నరశ్రేష్ఠుడును ప్రతిభాశాలియు అయిన ఆ భరతుడు సేనను నిలుపుకొని తండ్రి ఆజ్ఞను అనుసరించి వనవాసము చేయుచున్న శ్రీరాముని కడకు కాలినడకతో వెళ్ళుటకు నిశ్చయించుకొనెను. భరతుని ఆదేశానుసారము సైన్యము వినమ్ర భావముతో ఆగిపోగా అతడు తన తమ్ముడు శత్రుఘ్నునితో ఇట్లు నుడివెను: నాయనా, మన వారితో పాటు నిషాదులతో తోడుగా తీసుకుని ఈ వనమునంతటను శ్రీరాముని వెతుకుటకై వెంటనే పూనుకొనుము. ధనుర్బాణములను ఖడ్గములను ధరించిన అసంఖ్యాకులైన తన అనుచరులతో కూడి నిషాదరాజైన గుహుడును స్వయముగా ఈ వనమున రామలక్ష్మణులను అన్వేషించును. నేనును అమాత్యులతో, పౌరులతో, గురుజనులతో, బ్రాహ్మణోత్తములతో కూడి స్వయముగా ఈ వనమునందు వారిని వెతుకుటకై పాదాచరణే సంచరింపగలను. అన్నయ్యగు శ్రీరాముని, మహాబలశాలియగు లక్ష్మణుని, మహానుభావురాలగు సీతాదేవిని దర్శించినంతవరకును నా మనస్సు ఊరట చెందదు. తామరరేకుల వంటి కన్నులు గలవాడును, చంద్రుని వలె ఆహ్లాదకరుడును అగు శ్రీరామచంద్రుని యొక్క ప్రసన్న ముఖమును తిలకించునంతవరకును నా మనస్సు కుదుట పడదు. వజ్రాయుధము, ధ్వజము, పద్మము, అంకుశము, అమృత కలశము మొదలగు రాజచిహ్నములు గల అన్నయ్య యొక్క పాద పద్మములకు శిరసా ప్రణమిల్లునంతవరకును నాకు శాంతి లభింపదు. రాజార్హుడైన శ్రీరాముడు పట్టాభిషేకమును జరుపుకుని తాత ముత్తాతల నుండి వచ్చుచున్న కోసల రాజ్య సింహాసనమును అధిష్ఠించినంత వరకును నా మనస్సునకు ఊరట కలగదు. శ్రీరామచంద్రుని ముఖము చంద్రుని వలె మనోహరమైనది, పద్మముల వలె విశాలములైన నేత్రములు గలది, దివ్యకాంతులతో అలలారుచున్నది. అట్టి సుందర ముఖమును నిత్యము దర్శించుచుండెడి సౌమిత్రి భాగ్యమే భాగ్యము. మహాత్మురాలును జనక మహారాజు కుమార్తె అయిన వైదేహి సముద్రము వలె ఎల్లగా గల ఈ సమస్త భూమండలమునకును ప్రభువైన తన భర్తను అనుసరించుచున్నది. అందువలన ఆమె ఎంతయో ధన్యురాలు. సహజముగానే చిత్ర విచిత్రమైన శిఖరములు గలది ఒకటిచే చిత్రకూటము పర్వతరాజమైన హిమవత్ పర్వతముతో సదృశమైనది, మిగులు రమణీయమైనది. ఆనందదాయకమైన చైత్రరథమునందు కుబేరుని వలె ఇందు కాకుత్స వంశజుడైన శ్రీరాముడు నివసించుచుండుటచే ఈ గిరి యొక్క అందచందములు ఇనుమడించుటయే గాక దీని ఉనికి సార్థకమగుచున్నది. ఈ గిరివనమున కాలసర్పములు క్రూరమృగములు నివసించుచుండుటచే ఇది చూరరానిదే అయినప్పటికీ ధనుర్ధరుల్లో శ్రేష్ఠుడును మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు దీనిని ఆదరించి ఇచ్చట ఉండుటచే దీని ఉనికి చరితార్థమైనది, దీని ప్రాశస్త్యము పెరిగినది. పురుషశ్రేష్ఠుడును మహాతేజస్వియు మిక్కిలి భుజబలము గలవాడు అయిన భరతుడు శత్రుఘ్నుతో ఈ విధముగా పలికి కాలినడకతో మిగులు దట్టమైన చిత్రకూటారణ్యమున ప్రవేశించెను. మాట్లాడుటలో నేర్పరి అయిన ఆ భరతుడు గిరిసానువులయందు పుట్టి పెరిగినవియు రంగురంగుల పువ్వులతో రాజ్యులుచున్నవియు అగు మహావృక్షముల మధ్యగా సాగిపోవుచుండగా కొంత దూరము ముందునకు నడిచిన పిమ్మట ఆ భరతుడు ఆ చిత్రకూట వనమునందు బావుగా పుష్పించి ఉన్న ఒక మద్ది చెట్టు పైకి ఎక్కెను. అతడు నుండి అతని శ్రీరాముడు ఆశ్రమం నందు పైకెగిసిన హోమాగ్న ధూమములను దర్శించెను. అంతటా సర్వశుభ లక్షణ సంపన్నుడైన భరతుడు ఆ పొగలను గమనించి ఇచటనే శ్రీరాముడు నివసించుచున్నాడు అని భావించి అపారమైన జలనిధి నుండి ఈదుకొనుచో తీరము చేరిన వాని వలె ఆత్మీయులతో కూడి సంతోషించెను. మహాత్ముడైన భరతుడు చిత్రకూట పర్వతమునందు మహర్షులకు ఆశ్రయ స్నానమైన శ్రీరాముని ఆశ్రమమును దర్శించెను. శ్రీరాముని నివాసమును వెదుకుటలో నిమగ్నుడై ఉన్న సేనను ఒకచోట నిలిపి అతడు శత్రుఘ్నునితో గుహునితో కూడి త్వర త్వరగా ఆశ్రమ దిశగా సాగెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందిర అయోధ్యాకాండనందు 98వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.